జిల్లా పరిషత్ కార్యాలయంలో ఇవాళ జరగాల్సిన ఉమ్మడి గుంటూరు జిల్లా జడ్పీ సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. తుఫాను కారణంగా ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో హాజరు కాలేదు. జడ్పీ చైర్పర్సన్ కత్తెర హేణి క్రిస్టినా సమావేశానికి అధ్యక్షత వహిస్తూ కోరం కోసం కొంత సమయం వేచి చూశారు. చివరికి కోరం లేకపోవడంతో సమావేశాన్ని వాయిదా వేశారు. త్వరలోనే సమావేశం నిర్వహణ తేదీని ప్రకటిస్తామని చెప్పారు. అయితే గతంలో కూడా జడ్పీ సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో క్రిస్టినా జడ్పీ చైర్పర్సన్ గా నియమితులయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం టీడీపీలో చేరిపోయారు. దీంతో ఎక్కువ సంఖ్యలో ఉన్న వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు, ఎంపీపీలు చైర్పర్సన్ పై ఆగ్రహంతో ఉన్నారు. ఇరువురి నడుమ ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగానే జనరల్ బాడీ మీటింగ్ కు సభ్యులు హాజరు కాలేదని తెలుస్తోంది. మరోసారి జడ్పీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.
తెలియపరుస్తున్నాను. సమావేశాన్ని ఏర్పాటు చేశాము. యాక్చువల్గా తొంభై రోజులకి నిర్వహించాలి కాబట్టి దీన్ని పెట్టడం జరిగింది. అయితే ప్రకృతి వైపరీత్యం వలన, మందా తుఫాను ప్రభావం వలన మరి ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, జెడ్పీటీసీ సభ్యులు, ఇతర అధికారులు ఈ తుఫాను ప్రభావం వలన హాజరు కాలేకపోయారు. దానికి మరి మేము మళ్ళా అంటే కోరం కాకపోవడం వలన దీన్ని ఈ రోజుకి ముగించడం జరుగుతుంది. దీన్ని మళ్ళా త్వరలోనే మేము డేటు ఇచ్చి అతి త్వరలోనే మేము మళ్ళా ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని తెలియపరుస్తున్నాను. వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
ఈ